జనగామ జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలో గ్రామ శాఖ అధ్యక్షుడు రాజారెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి, బాణాసంచాలు పేర్చి రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ భిక్షపతి, బోయిని శ్రీనివాస్, రాజశేఖర్, నాగభూషణం, మహర్షి, రమేష్, శ్రీధర్ రెడ్డి, బిట్ల శ్రీనివాస్, ఆంజనేయులు, కిషన్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా లింగాల గణపురంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఈ దేశానికి భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ కాబోతున్నారు. ఎందుకంటే జోడోయాత్ర చేపట్టి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని అత్యున్నతమైనటువంటి స్థానాలు గెలిచేటట్టు చేసి, ఈరోజు తన కుటుంబంతో సహా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటూ, కాంగ్రెస్ పార్టీని బతికిస్తూ, కార్యకర్తలకు అండదండగా ఉంటూ, యువ నాయకుడై ఈ దేశంలో రేపు కాబోయేటువంటి భావి భారత ప్రధానిగా ఎదుగుతున్నటువంటి సందర్భంలో, రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ లింగాల గణపురం గ్రామ శాఖ ఆధ్వర్యంలో శ్రేణులన్నీ కలిసి సంతోషంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది.
జై కాంగ్రెస్.